హలో అండి. ఈరోజు వీడియోలో అయితే బర్త్‌డేకి రిటర్న్ గిఫ్ట్స్ నేను ఎలా ప్యాక్ చేశానో చెప్తాను. చాలా తక్కువ కాస్ట్‌లో అయిపోయినాయండి. మా బాబు బర్త్‌డే అయితే నిన్న అయిందండి. దానికి సంబంధించిన రిటర్న్ గిఫ్ట్స్ గురించి ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఇది ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. తక్కువలో మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే విధంగా ఏదైనా ఐడియా ఉంటే ఇలా ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుంది అనేసి మీకు చెప్తున్నాను. దీనికి ఎక్కువ కాస్ట్ అయితే అవ్వలేదండి. ఎలా ప్యాక్ చేశానో ఏంటో మీకు చూపిస్తాను నేను. దీనికైతే చాక్లెట్స్ అయితే నేను కస్టమైజ్డ్ చేయించుకున్నామండి. మీరు మామూలు చాక్లెట్స్ పెట్టుకున్న ఇంకా తక్కువ అవుతాయి మీకు. నేనైతే ఇలా పౌచెస్ తీసుకున్నానండి. నాలుగు రకాల పౌచెస్ తీసుకున్నాను. బార్బీ గర్ల్ ఒకటి, కార్ ఒకటి, నెక్స్ట్ ఈ పోకెమాన్ కానీ, యూనికార్న్ కానీ ఇలా తీసుకున్నా. అంటే ప ఆడపిల్లలకేమో ఇలా బార్బీ గర్ల్ ఇష్టం ఉంటుంది, పిల్లలకైతే కార్లు అలాంటివి ఇష్టం ఉంటుంది కదండి. అందుకు నాలుగు రకాలుగా తీసుకున్నాను నేను. ఒక్కొక్క ప్యాక్లో అయితే ట్వెల్వ్ పౌచెస్ వచ్చినాయండి. ఒక్కొక్క పీసు మనకి ఎయిట్ రూపీస్ పడ్డది. ఇంకా ఎక్కువ అంటే మనము బల్క్లో తీసుకున్నాం కాబట్టి ఎక్కువ పడ్డాయి. ఒకవేళ తక్కువ ఒక్కొక్కటి తీసుకోవాలంటే కనుక దీన్ని ట్వెల్వ్ రూపీస్ కాస్ట్ ఉంటుందంట. అంటే మేము బల్క్లో తీసుకోవడం వల్ల ఒక్కొక్క పీసు ఎయిట్ రూపీస్కి వచ్చింది. ఈ చాక్లెట్ అయితే కస్టమైజ్ చేయించుకున్నామండి. అంటే బయట ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇది టెన్ టు ఫిఫ్టీన్ రేంజ్లో ఉంది చాక్లెట్ అయితే. ఇంకా మనకు తక్కువ తక్కువగా వస్తాయి వేరే వేరే చోట్ల. నెక్స్ట్ ఏంటంటే ఈ చాక్లెట్ బదులు మీరు చిన్న చిన్న చాక్లెట్స్ పెట్టుకున్నా ఇంకా తక్కువగా వస్తుంది. మొత్తం అంతా దీనికి ఎంత పడిందో ఒక్క పీస్కి మీకు మళ్ళీ చెప్తాను లాస్ట్లోని. తర్వాత నేను ఓరియో బిస్కెట్స్ మీరు కావలిస్తే ప్యాకెట్ పెట్టుకొని నేనైతే ఇలాగ రెండు బిస్కెట్లు చిన్న జిప్ లాక్ కవర్స్ ఉంటాయి కదండి, అందులో పెట్టి నేను లాక్ చేసి దీంట్లో పెట్టాను. మనము బిస్కెట్ ప్యాకెట్ పెట్టుకోవాలన్నా ఈ పౌచ్కి అయితే ప్లేస్ సరిపోతుంది. తర్వాత కీ చైన్స్ పెట్టానండి. ఒకటే రకం కాకుండా వేరే వేరేగా కీ చైన్స్ తీసుకున్నాను. పిల్లలకి ఎక్కువ బొమ్మలు ఇలాగ స్ట్రాబెర్రీ అనేసో, మూన్ అనేసో, ఇంకా మిక్కీ మౌస్ అనేసో, డక్ అనేసో ఇలాంటి కీచైన్స్ చాలా నచ్చుతాయి కదా. ఆ విధంగా మేము వేరే వేరే కీచైన్స్ ఒక్కొక్క పౌచ్లో మనకి key chain, biscuit and chocolate, customized chocolate వచ్చే విధంగా మేము చేసుకున్నామండి. ఇది ఎవరో ఒకరికి కొంతైనా యూజ్ అవుతుంది అనేసి నేను పెట్టాను. ఈ డైరీ మిల్క్ ఫైవ్ స్టార్ అయితే మేడమ్స్కి మేము రెడీ చేసుకున్నాం. అన్నీ ఇలా బ్యాగ్లో సర్దుకొని నేనైతే రెడీ చేసుకున్నాను. చూసారు కదా, ప్రతి దాంట్లో అయితే చాక్లెట్ ఉంటుంది. నెక్స్ట్ రెండు బిస్కెట్స్ ఉంటాయి, కీ చైన్ ఉంటుంది. నాకు ఇది మొత్తము అయితే ఒక థర్టీ రేంజ్లోనే పడిందండి. ఫిఫ్టీ కన్నా తక్కువగానే పడింది, థర్టీ రూపీస్ పడింది. అలాగే టోటల్ మనకి రౌండ్ ఫిగర్ వేసుకుంటే థర్టీ రూపీస్ పడింది. అంటే అంటే కస్టమైజ్డ్ చాక్లెట్ వల్ల ఎక్కువ పడింది. కానీ ఒకవేళ మీరు మామూలు చాక్లెట్ పెడితే ఖచ్చితంగా మీకు ట్వంటీ రూపీస్, ఫిఫ్టీన్ ట్వంటీ రేంజ్లో అయితే ఈ పౌచ్ మీరు చక్కగా ఇచ్చేసుకోవచ్చు. అంటే చాలామంది పెన్సిల్స్, ఎరేజర్స్ స్కేల్స్ ఇలా ఇస్తూ ఉంటారు కదండి. ఎప్పుడు అదే అయిపోతుంది రొటీను. తక్కువలో అవ్వాలంటే కనుక ఇలా చేసుకోండి. ఖచ్చితంగా పెన్సిల్ బాక్స్ అయితే మనకు చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది. అంటే ఒక ఫిఫ్టీ థర్టీ రేంజ్లో పెన్సిలు, ఎరేజరు, స్కేలు అలా అంతా ఫిఫ్టీ థర్టీ మధ్యలో వస్తుందండి. ఇలా తీసుకుంటే కనుక మనకి ఫిఫ్టీ ట్వంటీ మధ్యలోనే అవుతుంది. అది కూడా కస్టమైజ్డ్ చాక్లెట్ ఇవ్వకుండా మామూలు చాక్లెట్ పెడితే. నాకు కస్టమైజ్డ్ చాక్లెట్ ఇవ్వడం వల్ల థర్టీ రూపీస్ అయితే పడిందండి. కానీ ఇంకా చాలా ఐడియాస్ ఉంటాయండి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి. పౌచెసే కాకుండా ఇందులో ఇంకా చాలా చిన్న చిన్న ఐటమ్స్ మనము ఏమైనా పిల్లలకి సంబంధించి చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదండి మనకి, అలాంటి చోట్ల ఫ్యాన్సీ స్టాల్స్లో ఎక్కువ కనిపిస్తే హోల్సేల్గా అమ్మే చోట మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కొంచెం ఎవరికైనా యూజ్ అవుతుంది బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి, తక్కువలో అవ్వడానికి అయితే ఇది యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అప్లోడ్ చేశానండి. లాస్ట్లో ఫోటో స్టిల్స్ కూడా చూపిస్తున్నాను మా బాబు బర్త్డేకి. ఈ పిల్లలు అయితే స్కూల్లో పిల్లల ఫోటో కూడా పెట్టాను కదండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో వాళ్ళు, చాలా ఎంజాయ్ చేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఈ వీడియో కొంచెమైనా యూజ్ అయ్యి మీ బర్త్డే పిల్లల బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.